హెచ్ఎండిఏ అధికారి శివబాలకృష్ణ లీలలు తవ్వే కొద్దీ బయటపడుతూనే ఉన్నాయి. హెచ్ఎండిఏలో ఏ ఫైల్ కదిపినా కూడా ఆయన హస్తమే ఉంటుంది. హెచ్ఎండిఏ అసిస్టెంట్ ప్లానింగ్ ఆఫీసర్గా పనిచేసిన బివి కృష్ణకుమార్, శివబాలకృష్ణ మరికొంతమంది అధికారులు సిండికేట్గా ఏర్పడి టీడీఆర్ స్కామ్కు తెరతీశారు. బడా బిల్డర్స్తో కుమ్మక్కై టీడీఆర్ ద్వారా ప్రభుత్వానికి వేల కోట్ల నష్టం చేకూర్చినట్లు తెలుస్తోంది. బిల్డర్స్కు లాభం చేకూర్చేలా ఫైల్స్ క్లియర్ చేసినట్టు గుర్తించారు ఏసీబీ అధికారులు. కృష్ణకుమార్ చర్యల వల్ల ప్రభుత్వానికి కోట్ల నష్టం జరిగిందని ఏసీబీ అధికారులు అంచనా వేస్తున్నారు. మరోవైపు శివబాలకృష్ణ అరెస్ట్ కాగానే కృష్ణకుమార్ అమెరికా వెళ్లిపోయినట్లు గుర్తించారు. ఇప్పటికే కృష్ణకుమార్ను ప్రభుత్వం సస్పెండ్ కూడా చేసింది. ఆయనను అమెరికా నుంచి రప్పించేందుకు ప్రయత్నిస్తున్నారు. కృష్ణకుమార్, శివబాలకృష్ణ అక్రమాలపై పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్నారు. వారితో పాటు మరో ఇద్దరు ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ పాత్రపై కూడా ఆరా తీస్తున్నారు. వీరు బడా బిల్డర్స్ ప్రాజెక్టుల ప్లానింగ్ లో టీడీఆర్ విలువ తగ్గించి తక్కువ ఫీజులు కట్టించి ప్రభుత్వానికి నష్టం చేకూర్చారని ఏసీబీ చెబుతోంది. ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ ను మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, చెప్పండి, ఇటు శివబాలకృష్ణ మరియు అతని స్నేహితుడు వాళ్ళిద్దరూ చేసిన అక్రమాలు అయితే బయటపడుతూనే ఉన్నాయి. ఇటు టీడీఆర్ స్కామ్ కి అయితే వీళ్ళిద్దరూ కూడా పాల్పడ్డారు. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
హెచ్ఎండిఏలో ఏదైతే విజిలెన్స్ ఎంక్వైరీ ఒకవైపు కొనసాగుతుంది, అదేవిధంగా ఏసీబీ కూడా శివబాలకృష్ణ కేసుకు సంబంధించి విచారణ జరుపుతుంది. అందులో భాగంగానే హెచ్ఎండిఏ తనిఖీలో టీడీఆర్ స్కామ్ జరిగినట్టు కమిషనర్ గుర్తించడం జరిగింది. ఎక్కడ కూడా ఫీల్డ్ లెవెల్లో ఎంక్వైరీ చేయకుండా టీడీఆర్ కి సంబంధించిన నిధులు విడుదల చేసినట్టు అధికారులు గుర్తించడం జరిగింది. ఈయన టౌన్ ప్లానింగ్ లో ముఖ్యంగా పనిచేసినటువంటి కృష్ణకుమారే దీనికి పూర్తిగా అవకతవకలకు పాల్పడ్డట్టు హెచ్ఎండిఏ అధికారులు గుర్తించారు. దీనిపైన ఏసీబీ కూడా ఇప్పుడు ఫోకస్ పెట్టింది. కృష్ణకుమార్ కు సంబంధించి శివబాలకృష్ణ ఇద్దరు కలిసి పాత్ర ఉన్నట్టు ఏసీబీ అనుమానిస్తుంది. వీరిద్దరు కలిసి ఆ ప్రభుత్వ ఆదాయానికి నష్టం చేకూర్చినట్టు అనుమానాలు ఉన్నాయి కాబట్టి కృష్ణకుమార్ ని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తే మరింత విషయాలు బయటకు వచ్చే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే హెచ్ఎండిఏలో ప్లానింగ్ విభాగంలో పనిచేసినటువంటి కృష్ణకుమారు, శివబాలకృష్ణ ఇద్దరు, ఎందుకంటే ప్లానింగ్ అధికారులతోనే పూర్తిగా అవినీతికి పాల్పడ్డట్టు బాలకృష్ణ విచారణలో తేలింది కాబట్టి ఒక్కొక్కరి పైన దర్యాప్తు చేస్తుండగా ఇప్పుడు టీడీఆర్ సంబంధించిన స్కామ్ వెలుగులోకి రావడం జరిగింది. ఏదైతే కృష్ణకుమార్ ని హెచ్ఎండిఏ కమిషనర్ సస్పెండ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి దర్యాప్తు చేస్తున్నారు. ఈయన కొద్ది రోజుల క్రితమే అమెరికా పారిపోయినట్టు తెలుస్తుంది. అమెరికా నుంచి ఇండియాకి వచ్చిన తర్వాత అదుపులోకి తీసుకొని ఇటు హెచ్ఎండిఏ అదేవిధంగా ఏసీబీ కూడా దర్యాప్తు చేసి ఎంత పెద్ద మొత్తంలో స్కామ్ కు పాల్పడ్డారు, అసలు హెచ్ఎండిఏలో ఏం జరిగింది, గత ప్రభుత్వంలో ముఖ్యంగా గత 3 ఏళ్ల క్రితం నుంచి భారీగా అవినీతి జరిగింది. హైరేజ్ అపార్ట్మెంట్లు అనుమతులు ఇచ్చారు. ఈ TDR కి సంబంధించి కూడా, ఎందుకంటే రోడ్డు భవనాలకు సంబంధించి డెవలప్మెంట్ లో కోల్పోయిన ఆస్తులు కోల్పోయిన వారికి ఇది చెల్లిస్తూ ఉంటారు. కానీ దీంట్లో ఎక్కడ ఫీల్డ్ లెవెల్లో ఎంక్వైరీ చేయకుండా ఖరీదైన ఏరియాలలో కూడా TDR కి సంబంధించి నిధులు విడుదల చేసినట్టు ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఈ స్కామ్ అంతా కూడా బయటపడింది. దీనిపైన ఇప్పుడు ఏసీబీ కూడా ఫోకస్ పెట్టబోతుంది. ఎందుకంటే శివబాలకృష్ణ హయాంలోనే ఇది కూడా జరిగి ఉంటుంది. అప్పుడు జరిగిన TDR కి సంబంధించిన నిధుల విడుదల కావచ్చు, హెచ్ఎండిఏకి రావాల్సిన ఆదాయం కావచ్చు, వీటన్నిటిపైన కూడా పూర్తిగా దర్యాప్తు కొనసాగుతుంది. ఇప్పటికే విజిలెన్స్ కూడా హెచ్ఎండిఏ కార్యాలయంలో సోదాలు చేసి అనేక కీలకమైన ఫైల్స్ ని స్వాధీనం చేసుకొని ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా ఇవ్వబోతుంది. దీనికి సంబంధించి ఇప్పుడు ఏసీబీ కూడా దర్యాప్తు కొనసాగుతుంది. కాబట్టి హెచ్ఎండిఏలో అసలు ఏం జరిగింది, 3 ఏళ్ల క్రితం మొత్తం పర్మిషన్స్ కావచ్చు, అనుమతులు, హైరేజ్ అపార్ట్మెంట్స్, అదేవిధంగా రియల్ ఎస్టేట్ వెంచర్లకు సంబంధించి, ఇప్పుడు ఈ TDR కి సంబంధించి పూర్తి విచారణ జరిపితే అసలు ఎంతమంది అవినీతికి పాల్పడ్డారు, ఎంత ప్రభుత్వానికి నష్టం చేకూర్చారు, వీటన్నిటిపైన కూడా దర్యాప్తు కొనసాగితే మరిన్ని స్కామ్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. మరికొంతమంది పాత్ర కూడా బయటపడే అవకాశం ఉన్నట్టు ఏసీబీ కూడా అనుమానిస్తుంది. ఇప్పుడు ఏదైతే కృష్ణకుమార్ ఉన్నాడో కృష్ణకుమార్ ని అదుపులోకి తీసుకుంటే శివబాలకృష్ణకి, కృష్ణకుమార్కి తో పాటు మరికొంతమంది టౌన్ ప్లానింగ్ అధికారులకు కూడా, ఎందుకంటే టౌన్ ప్లానింగ్ వాళ్ళే చాలా కీలకంగా వ్యవహరించారు హెచ్ఎండిఏలో అనుమతులు కావచ్చు, అనేక పనులు, ఏ పనులే ముట్టుకోవాలన్నా కూడా వీళ్ళ అనుమతితోనే చేయాల్సి ఉంటుంది. కాబట్టి వీరు కొంతమంది బినామీలను పెట్టుకొని ఈ స్కామ్లకు పాల్పడినట్టు గుర్తించడం జరిగింది. ఇక కృష్ణకుమార్ హైదరాబాద్ వచ్చిన తర్వాత అదుపులోకి తీసుకొని అతన్ని కూడా విచారించబోతున్నారు ఏసీబీ అధికారులు.
అయితే సురేష్, ఇటు కృష్ణకుమార్ రావటము, ఇన్వెస్టిగేషన్ కి హాజరవ్వటం ఈ కేసులో ఒక మెయిన్ లీడర్ అనుకోవచ్చు. అయితే కృష్ణకుమార్ని అమెరికా నుండి ఎప్పుడు ఇటు తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు? తన మొత్తం డీటెయిల్స్ ఎప్పటి వరకు అదుపులోకి తీసుకొని ఇటు విచారణ ఎప్పటి వరకు స్టార్ట్ చేసే అవకాశం ఉందనుకోవచ్చు?
ప్రస్తుతం ఏసీబీకి ఈ శివబాలకృష్ణ కేసుకు సంబంధించి పూర్తి దర్యాప్తు కొనసాగుతుంది. అనేక ఫైల్స్ ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతని బినామీలను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ కి తరలించారు. మరికొంతమంది బినామీలు శివబాలకృష్ణకు సంబంధించిన వారి పాత్ర పైన కూడా ఏసీబీ విచారణ కొనసాగుతుంది. ఇందులో భాగంగానే ఇప్పుడు TDR కి సంబంధించి హెచ్ఎండిఏలకు సంబంధించిన ఈ స్కామ్ బయటికి రావడం, ఎందుకంటే ఎక్కడ కూడా ఫీల్డ్ లెవెల్లో విజిట్ చేసి అసలు ల్యాండ్ కోల్పోయారా లేదా దానికి సంబంధించిన పూర్తి వివరాలు పరిశీలించకుండానే హెచ్ఎండిఏ నుంచి నిధులన్నీ కూడా మళ్లించినట్టు హెచ్ఎండిఏ కమిషనర్ గుర్తించి ఇప్పుడు కృష్ణకుమార్ ని సస్పెండ్ చేశారు. ఇటు హెచ్ఎండిఏ అధికారులు విచారణ చేయబోతున్నారు. అదేవిధంగా ఏసీబీ కూడా కృష్ణకుమార్ ని అదుపులోకి తీసుకొని విచారిస్తే శివబాలకృష్ణకు సంబంధించిన మరిన్ని ఆస్తులు కావచ్చు, వీళ్ళిద్దరు కలిసి చేసిన అవినీతికి సంబంధించిన విషయాలు కూడా బయటపడే అవకాశం ఉందని చెప్పేసి ఏసీబీ అనుమానిస్తుంది. ఇతనితో పాటు మరో ఇద్దరు టౌన్ ప్లానింగ్ అధికారుల పైన కూడా ఫోకస్ పెట్టారు. హెచ్ఎండిఏ అధికారులతో పాటు ఏసీబీ అధికారులు కూడా విచారిస్తున్నారు. వారిపైన శివబాలకృష్ణకు సంబంధించి ఏవైనా లింకులు ఉంటే వారిని కూడా అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి విచారించే అవకాశం కూడా కనబడుతుంది. ఇంకా మరోవైపు ఈ కృష్ణకు సంబంధించిన బినామీలను గుర్తించే పనిలో, ఎవిడెన్స్ కలెక్ట్ చేసే పనిలో కూడా ఏసీబీ అధికారులు ఉన్నారు. మరికొంతమంది ఎందుకంటే గతంలోనే పనిచేసిన ఐఏఎస్ అధికారి పాత్ర పైన కూడా నోటీసులు ఇచ్చి విచారిస్తారని చెప్పేసి చెప్పారు. కానీ కొద్ది రోజుల నుంచి స్తబ్దుగా ఉన్న ఏసీబీ అధికారులు కొన్ని వేరే కేసులు రావడంతో ఇప్పుడు ఆ Shivabalakrishna కేసు పైన కూడా ఫోకస్ పెట్టారు. శివబాలకృష్ణకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని రాబట్టే పనిలో ఉన్నారు. ఎందుకంటే వేల కోట్ల రూపాయలు ఆయన ఆస్తులు కూడబెట్టాడని చెప్పేసి ఏకంగా ఏసీబీ సోదాల్లో పూర్తిగా బయటపడ్డాయి. ఏకైన బినామీలకు సంబంధించిన ఇతని వెనుక ఉన్న రాజకీయ నాయకులు కూడా పెద్ద మొత్తంలో ఉన్నారు. కాబట్టి అసలు హెచ్ఎండిఏలో ఏం జరిగిందనే దానిపైన ఏసీబీ కూడా పూర్తిగా విచారణలో బయటకు తీసే అవకాశం కనబడుతుంది. ఇటు హెచ్ఎండిఏలోని విజిలెన్స్ విభాగం కూడా పూర్తిగా అక్కడ ఉన్న ఫైల్స్ అన్నిటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి కూడా రివ్యూ చేశాడు. అసలు హెచ్ఎండిఏలో ఏం జరిగింది, ఎలాంటి అనుమతులు ఇచ్చారు, ఏం స్కామ్ జరిగాయి, పూర్తిగా విచారణ జరపాలని చెప్పేసి ఆదేశించడంతో ఒక్కొక్క స్కామ్ అన్ని కూడా బయటపడుతూ ఉన్నాయి. వీటన్నిటిపైన దర్యాప్తు సంస్థలు అయితే దర్యాప్తు చేస్తున్నాయి ప్రస్తుతానికి.
Right, thank you Suresh.